బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి కొడాలి నాని తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. హైదరాబాద్ లో ఉన్న ఆయనకు హార్ట్ అటాక్ వచ్చినట్లు సమాచారం.
ఇప్పుడేం చేద్దాం?
గుండె పొట్టుని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని.
ఏమండి, నా గుండె పొడి వచ్చిందంట.
గుండె ఇటు కాదు, అటు అటు.
ఇది కూడా మార్చేశారా? ఏమండి,
రండి, తొందరగా రండి.
కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి. అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
ప్రస్తుతం ఏఐజీ ఆసుపత్రిలో కొడాలికి చికిత్స కొనసాగుతోంది.
నిమిషానికి రెండు వందల సార్లు కొట్టుకుంటుంది గుండె. ఏం చూసి భయపడ్డారు సార్?
పులిని చూసి భయపడ్డారు సార్.
దానికి ముందు మీకు నా ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి.
గుండెకాయ పని చేయట్లేదు, ఆ కాయ పని చేయట్లేదు, ఈ కాయ పని చేయట్లేదు అని చెప్పి దాంట్లో ఆ కాయలు ఇది వాడిపోయింది.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
కడ్రాయర్ తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఊడిపోయింది, అది ఊడిపోయింది అని చెప్పి తిరుగుతున్నాడు. బొక్క పడింది అని చెప్పి. జీవితమే బొక్కల జీవితం, జీవితమే మచ్చల జీవితం. అతనికి దొంగ.
వాడు బ్రతికే ఉండాలి. వాడి కళ్లల్లో నుంచి గుడ్డుల్ని, కడుపులో నుంచి పేగుల్ని పీకుతూ ఉన్నా వాడింకా బ్రతికే ఉండాలి.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఇక గ్యాస్ట్రిక్ సమస్యతో కొడాలి నాని బాధపడుతున్నట్లు డాక్టర్లు తెలిపారు.
కొంపదీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా?
ఛాతీలో నొప్పి రావడంతో ఆయన ఒక్కసారిగా కుప్పకూలినట్టుగా తెలుస్తుంది.
నేను ఒక్క దెబ్బకు మొత్తాన్ని పోగుడుగా పెడతానని చెప్పి బాహుబలి డైలాగ్ చెప్పాడు అసెంబ్లీ.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఇప్పుడు ఏమంటాడు, బెయిల్ కోసం నాకు గుండెకి బొక్కబడింది, నాకు అది ఊడిపోయింది.
మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుద్ది. నేను కావాలని మాట్లాడు, నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను.
ఇది ఊడిపోయింది, నాకు ఆ కాయ పోయింది, ఈ కాయ పోయింది అని చెప్పి.
మాజీ మంత్రి కొడాలి నాని గుండెపోటుకు గురైతే ఆయన్ని హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు.
చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా.
అందితే కళ్ళు లేకపోతే చుట్టూ. ఒకవేళ బయటకు వదిలితే నా అంత మగాడు ఎవడు లేడు, నా అంత ఎవడు కుర్రాడు లేడు, నా అంత ఎవడు యంగ్ అమ్మ లేడు అని చెప్పి.
అసలు వడ్డీ తోటి సిసలుగా ఫలితంబు అనుభవించుట తథ్యమన్నా.
Bye bye, tata, good bye, Gaya.
వెంటనే ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో కొడాలి నానికి, మాజీ మంత్రి కొడాలి నానికి చికిత్స అంది.
సెక్రటరీ, ఒక నెల్లాళ్ల పాటు నేను కదలలేని మాట్లాడలేని స్థితి. నా పెళ్ళాం గాని పిల్లలు గాని సీఎం గాని పిఎం గాని నాకు ఫోన్ చేస్తే నువ్వు ఇవ్వద్దు, కోమాలో ఉన్నానన్నమాట.
గ్యాస్ట్రిక్ సమస్యతో ఆయన హాస్పిటల్కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. కొడాలి నానికి ప్రస్తుతం ఐసీయూలో డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. హృదయ సంబంధ ఇబ్బందులు కూడా ఉన్నట్టుగా డాక్టర్లు చెబుతున్నట్టుగా తెలుస్తోంది.
కర్మ ఎవరిని విడిచిపెట్టదండోయ్.
ఆయన ఏం చెప్పారో విన్నారుగా, ఇకనైనా మారదాం.
అంతకుముందు రెడ్ బుక్ ఏడ పెట్టుకుంటారు పెట్టుకోండి అన్నాడు. ఈ మధ్య ఆయన కూడా మాట్లాడటం మానేశాడు. అంటే ఆ రెడ్ బుక్ లో ఆయన పేరు కూడా ఉన్నట్లుంది కదా.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ.
జగన్ జమానాలో ఐదేళ్ల పాటు విచ్చలవిడిగా జరిగిన మద్యం కుంభకోణం గుట్టును తేల్చేందుకు కేంద్రం సిద్ధమవుతోంది.
నాకు భయమైతుందిరా.
కర్మణ్యే వాదికారస్యం.
భారీ లిక్కర్ స్కామ్ లో అక్రమంగా సొమ్మును దేశాలు దాటించారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.
ఎస్ ఎస్
ఎంతకు తెగించారా?
ఇక ఈడీ రంగంలోకి దిగుతుందని జగన్ అండ్ బ్యాచ్ ను కౌంట్ డౌన్ ప్రారంభమైందన్న చర్చ జరుగుతోంది.
ఒక్కొక్కడికి మో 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 మోత మోగిపోవాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.